నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి నేటి కవిత సాహితీమూర్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవ అధ్యక్షులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ నేటి కవిత సాహితీమూర్తులందరికీ స్వాగతం, సుస్వాగతం మరియు నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. మేటి కవిత నేటి కవిత సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు విభిన్న అంశాల ఆధారంగా వచ్చిన కవితలను ఆధారం చేసుకుని తమకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయ మాలికను పంపడమే నాకు నచ్చిన కవిత అంశం. మరి ఈ వారం నాకు నచ్చిన కవిత అంశానికి వచ్చిన అభిప్రాయ మాలికలు కరీంనగర్ నుండి శ్రీమతి కె మంజుల గారిది మరియు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారిది. శ్రీమతి కె మంజుల గారిది కరీంనగర్ నుండి. వారికి నచ్చిన కవిత నీకు నీవే సైన్యం అనే అంశానికి గాను శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారి రచన బలహీనత అనే శీర్షికతో రాసిన కవిత మరియు నీకు నీవే సైన్యం అనే అంశానికి గాను కవయిత్రి శ్రీమతి ఉరిమళ్ళ సునంద గారి కవిత మన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నచ్చిన కవిత. మొట్టమొదటగా శ్రీమతి కె మంజుల గారికి నచ్చిన కవిత నీకు నీవే సైన్యం అనే శీర్షిక అనే అంశానికి గాను బలహీనత అనే శీర్షికతో శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారు రాసిన కవిత. నీ సంకల్పమే బ్రహ్మాస్త్రమని, అన్ని రకాల అస్త్రంతో ముందు నీ అంతఃశత్రు బలహీనత మీద నిజాయితీ అనే అస్త్రం వెయ్యి. ఇక నీ సైన్యం కదలిక మొదలై విజయం నీదే అవుతుంది, జగజ్జేతవు నీవే అవుతావు అని వారు అనడం చాలా చక్కగా నచ్చిందట శ్రీమతి కె మంజుల గారికి. అంతఃశత్రువుని గమనించి అస్త్రం వేయి, తర్వాత నీవే జగజ్జేతవు అవుతావు అని వారు వారి కవితలో పేర్కొనడం నాకు చాలా బాగా నచ్చింది అని శ్రీమతి కె మంజుల గారు తమ యొక్క సమీక్ష అభినందనను పంపారు. అభినందనలు శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారికి మరియు ధన్యవాదాలు శ్రీమతి కె మంజుల గారికి. అలాగే తరువాతి సమీక్షాభినందన అభిప్రాయ మాలిక మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు పంపిన సమీక్షాభినందన. వారికి నచ్చిన కవిత ఈ వారం కవయిత్రి శ్రీమతి ఉరిమళ్ళ సునంద గారి కవిత నీకు నీవే సైన్యం అనే అంశానికి గాను నీకు నీవే ఓ సైన్యం అనే శీర్షికతో వారు వ్రాసిన కవిత.
వెంట ఎవరూ లేరని చింతించే మనసుకు నేను తోడున్నాగా అంది నీడ అంటూ కవితను ఎత్తుకున్న తీరు చాలా బాగుంది. అంగబలం అర్ధబలం లేదని వాపోతున్న హృదయాన్ని చూసి పక్కున నవ్వింది అంతరంగం అంటూ అంశం వెలుగులో సునంద గారు అభివ్యక్తీకరించిన తీరు అభినందనీయం. తీరే ఆశల తీరాల వెంట పరుగులు తీస్తూ ఆశయాల బాటలో నడిచి అందమైన గమ్యం చేరాలని వారు సూచించారు తమ యొక్క కవితలో. జనన మరణాల్లో ఎవరు వెంటరాని ఈ లోకంలో మనకు మనమే ఓ సైన్యం కావాలని హితవు పలికారు వారు వారి కవితలో. కొంత తాత్వికత, మరికొంత వాస్తవికత, ఒకంత గుప్తత ఈ కవితకు శోభన కలిగించే ఆభరణాలు అయినాయి. సునంద గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు అనురాధ మెరుగు గారికి కూడా అభినందనలు అంటూ మన గురువర్యులు శ్రీదాసన్ సేనాధిపతి గారు తమ యొక్క చక్కని సమీక్ష అభినందనను పంపారు. గురువర్యులు క్రమం తప్పకుండా తమ యొక్క సమీక్ష అభినందనను పంపుతున్నారు. వారికి నేటి నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశం తరపున మరియు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వారం సమీక్షాభినందన పొందిన కవులు శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారికి మరియు శ్రీమతి సునంద శ్రీమతి ఉరిమళ్ళ సునంద గారికి కూడా ప్రత్యేక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీమతి కె మంజుల గారికి మరియు గురువర్యులు శ్రీదాసన్ సేనాధిపతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతివారం మీ యొక్క అభిప్రాయ మాలికని నాకు నచ్చిన కవిత అంశానికి పంపించవలసిందిగా కోరుతూ మీ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను, కామెంట్స్ని యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో మరియు మన సమూహంలో కూడా పంపగలరని పదే పదే విన్నవిస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.